తొక్కు. హనకు తొక్కుతుంది, నువ్వు తొక్కు మరి. ఆహా. తగ్గిపోద్దులే. Hello everyone, welcome to the live అండి. సో లైవ్లోకి వచ్చిన వాళ్ళు హైడ్లో ఉండకుండా కామెంట్ సెక్షన్లోకి వచ్చేయండి. నెమ్మదిగా ఉన్నాను కదా, చూస్తారులే. Hello all, welcome to the live. 5 members live చూస్తున్నారు కదా, వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేస్తారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఆల్రెడీ 1 లైక్ కూడా వచ్చింది, thank you like చేసిన వాళ్ళకి. అలానే ప్లీజ్ కామెంట్ సెక్షన్ కూడా వచ్చేయండి.
చూస్తున్న 11 మెంబర్స్ కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో యాక్టివ్ అవ్వండి. అప్పుడే ఎవరు ఏంటి అనేది నాకు తెలుస్తుంది. సో మిగిలిన వాళ్ళకు కూడా మీరు పరిచయం అవుతారు. లైక్తో పాటు ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కూడా యాక్టివ్ అవ్వండి. 14 అక్కడ పెట్టు, అందులో పెట్టు, అందులో పెట్టు. Srinivas RJS 2. Hello Srinivas గారు, welcome to the live అండి. Thank you లైవ్లో జాయిన్ అయినందుకు, సెకండ్ లైక్ చేసినందుకు కూడా thank you so much. Oh, you are searching for life partner. All the best అండి, ఆల్ the best. మంచి లైఫ్ పార్ట్నర్ రావాలండి మీకు శ్రీనివాస్ గారు. All the best. So please మిగిలిన వాళ్ళు కూడా లైవ్లో ఉన్నవాళ్ళు ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో పాపం శ్రీనివాస్ గారు లైఫ్ పార్ట్నర్ కోసం సెర్చ్ చేస్తున్నారంట. సో మిగిలిన వాళ్ళందరూ కూడా ఆల్ the best చెప్పేయండి. Aravind, don't trust anyone which are in YouTube. Srinivas గారు, యూట్యూబ్లో ఉన్న ఏ ఒక్కరిని కూడా నమ్మొద్దండి. డైరెక్ట్గా చూడండి, డైరెక్ట్గా మీకు తెలిసిన వాళ్ళని, మీ రిలేటివ్స్ని ఎవరొకరు చూడండి, చూసి పెళ్లి చేసుకోండి, అదే ఉత్తమం. మీది ఏ ఊరు మేడం? మాది విజయనగరం అండి, విజయనగరం డిస్ట్రిక్ట్, కొట్టం విలేజ్. అరవింద్ గారు, మీది ఏ ఊరండి? అరవింద్ గారు, మీదే ఊరు?
1 2 3.
మురళీ మాతా నమస్తే అయిపో. Oh, thank you so much for your valuable words అండి మురళీరెడ్డి గారు. Welcome to the live అండి. ప్లీజ్ అందరూ కూడా లైక్ చేయండి ప్లీజ్. మాతా నమస్తే is perform at feet of your Sathya Sai Baba village.
ఓ okay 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 Murali గారు, అలా వెళ్ళకు, అలా వెళ్ళకూడదు. అక్క వెళ్ళినా పర్వాలేదు, అక్కకు తెలుసు ఎలా టర్నింగ్ తిప్పాలి ఏంటన్నది. నువ్వు ఇటు తిరుగు, పద మహని, నువ్వు ఇట్లా తిప్పు. ఏ ప్లీజ్ చూస్తున్న వాళ్ళు అలా హైడ్లో ఉండకుండా ప్లీజ్ కామెంట్ సెక్షన్కి వచ్చేయండి. తొక్కు తొక్కు అమ్మా. అది వెరీ గుడ్. పూర్తిగా పూర్తిగా తొక్కాలి, పూర్తిగా. ఎలా నచ్చితే అలా తొక్కుని అమ్మా. Hello hello all, hello 14 members. So అందరూ కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్కి వచ్చేయండి. అలా తొక్కమ్మా, అటు తొక్కు. కొంచెం వెనక్కి వెళ్ళు. కూర్చు కూర్చు, పడిపోతావు, కూర్చో. ఇలా తిప్పు, తొక్కు. నెమ్మదిగా నెమ్మదిగా. యా 8. సో ఈవినింగ్ కదా, స్నాక్స్ ఎవరైనా తీసుకున్నారా? స్నాక్స్ తీసుకునే అలవాటు ఎవరికైనా ఉందా? లేదా టీ తాగుతారా? టీ తాగే అలవాటు ఉందా? చెప్పేయండి.
నువ్వు తొక్కు, అక్క తొక్కుతుందా? తొక్కు.
తిప్పే తిప్పు, స్టీరింగ్ తిప్పు తిప్పు, తిప్పు, తొక్కు తొక్కు, తొక్కు, వస్తే తొక్కు. దోమలు కొడితే మరి తొక్కాలి, తొక్కకుండా ఉంటే దోమలు కొడతాయి, తొక్కు. గాయస్ ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. తొక్కు హనీ, నువ్వు కూడా జాగ్రత్త తొక్కమ్మా. సుమంత్ కుమార్ గారు, hi brother, good evening, thanks for joining in the live. అలాగే లైక్ చేసినందుకు కూడా thank you so much, thank you so much, thank you so much.
ఏం చేస్తున్నారు సుమంత్ గారు? ఏం చేస్తున్నారు Sumanth? Are you okay sister? Yeah! I'm okay. కానీ టీ తాగే అలవాటు లేదు. టీ తాగే అలవాటు లేదు. But I'm okay. హ్మ్. కాకపోతే చిన్న పని మీద బయటికెళ్ళొచ్చాం. కాబట్టి చిన్న టైర్డ్‌గా ఉంది. But okay. Sister, live is not coming. Live రావట్లేదా? ఇప్పుడు వస్తుందా? సో, Live చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక క్వెషన్ అండి. సో, మీ హిడెన్ టాలెంట్ ఏంటి? Your hidden talent ఏదైనా ఉందా? లోపల, లోపల ఏదైనా దాగి దాగి బయటికి వెలికి తీయకుండా ఉన్న టాలెంట్ ఏదైనా ఉందా? Your hidden talent. హ్మ్. తొక్కు తొక్కు. అక్క తిప్పగలదు స్టీరింగ్ అది నువ్వు తిప్పలేవు. లోపలికెళ్ళిపోకు. ఆ! పో, నేను రాను పో. చెప్పాను కదా అటు వెళ్ళొద్దని.
ఇంకేం నేను ముగ్గెట్టేస్తాను అయితే ఇంకెందుకు. ఓ మగ్గేసి.
తుడుస్తావా?
ఆ? అదే ఆ బిట్టు తుడిస్తే ఇంకా నువ్వు ముగ్గు తెల్లవారుజామున నెట్టాలంట ముగ్గు, లక్ష్మీదేవి వస్తుందట. తెల్లవారున వేస్తే.
నెక్స్ట్ ఏమో ఈ మధ్య నాకు అసలు అనుకున్నాను ముగ్గేద్దాం.
యార్లగడ్డ సుబ్బారావు హాయ్ అండి. మరి నువ్వు ఉన్నావు కదా ఇంకెందుకు.
బద్ధకం వస్తుంది.
సుబ్బారావు హలో అండి, హలో హలో.
మా దోమ వచ్చేస్తాయి.
నువ్వు లేనప్పుడు అయితే కంపల్సరీ ఫస్ట్ ముగ్గది వేసి కాలంలోకి వెళ్ళి తర్వాత వచ్చి ఇంట్లో కసలు తుడుచుకొని.
తుడవకుండా ముగ్గెట్టదు ముందు, నీళ్ళు చల్లేసి తర్వాత తుడుస్తుంది.
ఏయ్ పడిపోతావు. బాబాయ్ వచ్చినట్టున్నారు. రాలేదులే, రాలేదు రాలేదు. ఏంటి బామ్మ? గోర్లా? ఉండు ఉండు.
సైకిల్.
You are like a butterfly. Thank you so much అండి సుబ్బారావు గారు. Thank you, thank you so much. ఒక్క 2 minutes and camera off చేస్తానండి. ఏయ్! Welcome back. ఇంకా చూస్తున్న వాళ్ళు కూడా ప్లీజ్ వచ్చేయండి లైవ్లోకి. చక్కగా మెసేజ్ చేయండి, చక్కగా మాట్లాడుకుందాం. ఏయ్! అమ్మ కడితే ఏమనుకమ్మా అని అదే తిరిగి నేను కొట్టగలదా? ముగ్గు పెడుతున్నానండి.
ఎందుకు పీసా అన్నం జిల్లా? ఎందుకు కొట్టలేదు? ఎందుకు కొట్టేసారు? కొట్టలేదు కదా. తొక్కు తీస్తావు, అవును, తొక్కు తీస్తావు.
మా డాడీ చెప్తాను, బాబు చెప్తాను. నేను రియల్గా చెప్తా, నేను రియల్గా చెప్తా. నేను మా చిన్నారి చెప్తా.
ఎందుకు తీస్తాను? నాకు కూడా అన్నావు. ఇగో ఈ క్లిప్పులు పడి. ఆ బట్టలు ఉండిపోయి నువ్వు చేతితో తిని బుట్టలో పెట్టుకొని వండికొమ్మ.
నేను వస్తాను.
నేను పడేస్తాను పైనుంచి కిందకి. తింటావా? ఆ, ఆ, ఆ. తింటున్నాను. ఆ, ఆ. ఆ.
మమ్మీ.
రా నువ్వు, నేను తీస్తాను.
మమ్మీ, ఇప్పుడు కింద ఉంది కదా, ఇప్పుడు కింద ఉంది కదా, అది తీసుకున్నా నేను నీ కూతుర్ని ఇస్తాను.
Krishna garu said hi. Hi అండి, హాయ్. ఎందుకు దించడం? ఉండు ఉండు ఉండు.
నెమ్మదిగా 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 ఎక్కువ హనకనేమనుకో. కృష్ణ గారు హాయ్ అండి.
ఇక్కడ పడిపోయిందా?
పరిగెట్టొద్దు మేడ మీద. శరత్ చంద్రిక ఏ మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం
బట్టలు తీయడానికి.
Come, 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 come.
చూడు దాని మీద తొక్కుతుంది.
మరి డాన్స్ చేయండి, పెద్ద పాటలాడుతుంది. నువ్వు చింపేస్తుంది.